Welcome to T V two News. Srikakulam జిల్లాలోని ప్రముఖ సూర్య దేవాలయం అరసవిల్లిని మాస్టర్ ప్లాన్ అమలుతో సమగ్రంగా అభివృద్ధి చేయాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ కోరారు. ఏటా ఆంధ్రప్రదేశ్ తో పాటు తెలంగాణ, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన లక్షలాది మంది భక్తులు స్వామివారి దర్శనాలకు వస్తుంటారని, దీనికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వ పథకం తీర్థయాత్ర పునరుజ్జీవనం ఆధ్యాత్మిక విస్తరణ పథకంలో ఎంపిక చేయడంతో పాటు వంద కోట్లతో అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక రూపొందించాలని విన్నవించారు. కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ను ఆయన టీడీపీకి చెందిన ఎంపీలు భరత్, హరీష్, బాలయోగి, నాగరాజు, దగ్గుమల ప్రసాదరావులతో కలిసి ఢిల్లీలో శుక్రవారం కలుసుకున్నారు. ఈ సందర్భంగా దేశంలోనే అతి పురాతన ఏకైక సూర్య దేవాలయం అరసవిల్లి ఆలయ చరిత్ర, విశిష్టత, వాస్తు నైపుణ్యం, అభివృద్ధి ఆవశ్యకతను పర్యాటక మంత్రికి వివరించారు. చారిత్రకంగా ఏడవ శతాబ్దంలో నిర్మితమైన ఈ ఆలయంలో ఉత్తరాయణం, దక్షిణాయన కాలాల్లో సూర్యకిరణాలు నేరుగా మూల విరాట్ను తాకడం ఇక్కడ ప్రత్యేకత అని తెలియజేశారు. అయితే లక్షలాదిగా తరలివచ్చే భక్తుల అవసరాలకు తగినట్లు సమగ్రంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పారు. దీనిని గుర్తించి వంద కోట్లతో సూర్య దేవాలయాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసేందుకు రూపొందించిన డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రతిపాదనలను ఆయనకు అందజేశారు. ప్రసాద్ పథకంలో ఎంపిక చేయడం ద్వారా అటు పర్యాటక అభివృద్ధితో పాటు జిల్లా అభివృద్ధి, స్థానికులకు మరిన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని పేర్కొన్నారు. మూలధన పెట్టుబడుల కోసం ప్రత్యేక సహాయ పథకం, కేంద్ర సహాయ పథకం కింద కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి నూట పదమూడు కోట్లు కేటాయించడంపై కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు హర్షం వ్యక్తం చేశారు. అలాగే దేశంలో పర్యాటక అభివృద్ధికి రెండు వేల కోట్లు, పెన్నా నదిపై డెబ్బై ఎనిమిది కోట్లతో గండికోట పర్యాటక ప్రాజెక్ట్, అఖండ గోదావరి ప్రాజెక్ట్ కోసం తొంభై నాలుగు కోట్లు మంజూరు చేసిన నేపథ్యంలో కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ముందుకు నడిపించడంతో పాటు ప్రజా సంక్షేమానికి అంకిత భావంతో కృషి చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మార్గదర్శకత్వంలో శ్రీకాకుళం జిల్లాను అన్ని రంగాల్లో ముందంజలో నిలిపేందుకు తన వంతు పాత్ర పోషిస్తానని స్పష్టం చేశారు. Stay tuned to T V two News.